Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. మార్నింగ్ రొటీన్ మీతో అయితే షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. రైస్ అటు సైడ్ వచ్చేసి సాంబార్ కోసం పప్పు అయితే పెట్టానండి కుక్కర్లో. నార్మల్ టైంలో అయితే నేను ఫ్రైడేకే సాంబార్ చేస్తానండి ఎక్కువగా. ఇంకా ఫ్రైడేకి పప్పు అన్నా సాంబార్ అన్నా చేసుకుంటూ ఉంటాము. ఇక్కడైతే డైలీ సాంబారే చేసుకుంటారండి ఇక్కడ వాళ్ళు. ముల్లంగి సాంబారు, ఏందో కీరా సాంబార్ ఏదేదో వేసి చేస్తూ ఉంటారు. కానీ మేమైతే ఫ్రైడేకే చేసుకుంటూ ఉంటాము. ఇంకా మా బాబు అయితే పక్కా రేపు నాకు సాంబార్ ఇడ్లీ కావాలి అని అడిగాడండి. ఏడుస్తున్నాడు. స్కూల్కి తీసుకెళ్తా అంటున్నాడు. స్కూల్కి తీసుకెళ్ళకూడదు, అది మూత తీసేటప్పుడు సాంబార్ అంతా నీ మీదే పడిద్ది, వద్దు, రేపు దోశ చేస్తాను, దోశ తీసుకెళ్తావు కానీ అంటే మా ఫ్రెండ్స్ దోశ ఇడ్లీ ఇడ్లీ సాంబారే తెచ్చుకుంటున్నారమ్మా అంటే వద్దు, ఇంట్లో తినలే, ఇంట్లో అయితే చేస్తాను అంటే సరే చేయని చెప్పాడు. ఇంకా తన కోసం అయితే సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితో ఇలా సింపుల్గా సాంబార్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే ఎక్కువ ముల్లంగి సాంబార్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు, టమాటా, ఆనియన్ అయితే ఉన్నాయండి. ఇంకా వాటితో సాంబార్ అయితే చేస్తున్నాను నేను. ఇంకా ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతుంది. సాంబార్ అయితే విజిల్స్ పప్పు పెట్టాను కదా, ఆ విజిల్స్ వస్తుంది కానివ్వండి, అది ఈ ముద్దపప్పు పెట్టేటప్పుడే విజిల్ అనేది పైకి ఎగిరి కింద పడుతుంది, భయం వేస్తుంది అప్పుడు. ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ఇక్కడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటూ ఉన్నాను. నేను విజిల్ పైకంటే ఏముండదండి, అది వచ్చిద్దని అట్లాగే ఉన్నాను అనుకోండి, విజిల్ పైకి వెళ్ళి కింద పడిద్ది. ఇంకా అందుకని భయంతో నేనే కొంచెంసేపటికి ఆవిరి ఎక్కువ అవుతున్నప్పుడు శబ్దం అనిపిస్తుంది కదా ఎక్కువ, అప్పుడు కొంచెం పైకి అంటూ ఉంటాను. కుక్కర్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. త్వరలో కొత్త కుక్కర్ కూడా తీసేసుకోవాలండి, ఇదైతే సరిపోవడం లేదు. సాంబార్ అట్లా చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇలా ముద్దపప్పు పెడతాం కదా, అప్పుడు ఉడకట్లేక కుక్కర్లో అంతా వాటర్ అంతా స్టవ్ మీద పడి స్టవ్ అనేది పాడవుతూ ఉంది.
లేదు.
ఇంకా నార్మల్గా పప్పులో ఉల్లిపాయ, టమాటా అలాగా వెజిటేబుల్స్ వేసి వండుతాం కదా, అలాంటప్పుడు ఏమవ్వటం లేదు. ఇలాగా ముద్దపప్పు ఆయిల్ వేస్తున్నానండి, అక్కడికి ఆయిల్ వేసే ఉడికిస్తున్నాను. అయినా కానీ ఇలా వాటర్ అనేవి కిందకు వస్తున్నాయి. విజిల్ దానికంతట అదే పైకి లేచి కింద పడుతుంది. ఇంకా అందుకని ఈ పప్పు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటాను. ఇంకా ఇక్కడైతే రైస్ ఉడుకుతూ ఉంది.
ఇంకా నేనైతే ఇక్కడ ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. ఏంటి ఇడ్లీ పిండి ఇట్లా ఉంది అనుకుంటారా? ఆగండి చెప్తాను. బీట్రూట్ అయితే పిల్లలు అస్సలు తినట్లేదండి. అందుకని నేనేం చేశానంటే బీట్రూట్ మీద ఉన్న పొట్టునైతే తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ అనేది ఇడ్లీ పిండిలో అయితే కలిపాను. అందుకని ఇట్లా ఉంది. ఉడికించిన తర్వాత కూడా ఇట్లాగే ఉంటుంది అనుకున్నానండి నేను, కానీ చూడండి కలర్ ఎట్లా మారిపోయిందో. నేనైతే ఇట్లాగే ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. ఎందుకండి కలర్ అయితే కొంచెం చేంజ్ అయిపోయింది. చూసేయండి మీరే ఉడికిన తర్వాత ఎట్లా ఉందో కలర్ అనేది. ఇంకా ఇట్లా కలర్గా ఉంటే ఇష్టంగా తింటారులే సాంబార్ ఇడ్లీ అనుకున్నాను. అది ఇంకో కలర్లో మారిన తర్వాత మా పిల్లలు నాకొద్దు నాకొద్దు, ఏంటి ఇడ్లీ తెల్లగా లేవు అని ఏడుస్తున్నారు. ఇది హెల్తీ రెసిపీ అమ్మ తినండి అని చెప్తే అప్పుడు కొంచెం అయితే తిన్నారు, మారం చేయకుండా. సాంబార్ కాబట్టి కొంచెం ఇష్టంగానే తిన్నారులే అండి. బీట్రూట్ అయితే అస్సలు దగ్గరికే రానివ్వడండి మా బాబు. బీట్రూట్ అయినా బాదం, జీడిపప్పు అలాంటివి ఏమీ తినవు. మళ్ళీ హెల్దీ food పెట్టు అని అడుగుతావు స్కూల్లోకి, ఇలాంటివి ఏమీ తినవు హెల్దీగా నువ్వే అంటావు కదా మా స్కూల్లో మ్యామ్ హెల్దీ food తెమ్మంటుంది అని, మరి ఇలాంటివి ఏం తినకపోతే ఎట్లాగంటే ఈరోజు అంటాను నేను బాదం తింటానమ్మా అని అడుగుతున్నాడు మా పెదబాబు. చిన్నబాబు ఏదైనా తినేస్తాడు కానీ పెదబాబు అస్సలు తినడండి. హెల్దీ food అంటే దగ్గరికి రానివాడు. చెప్పాను కదా తను ఏం తింటాడనేది. ఇంకెక్కడైతే పప్పు అయితే మెత్తగా ఉడికింది. ఇందులోకి చింతపండు రసాన్ని అయితే తగినంత వేసుకొని కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసుకున్నాను. తగినన్ని వాటర్ అయితే పోసుకున్నాను. అన్నీ కలిసేలా కలుపుకొని ఇందులోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకున్నాను. ఇంకా ఏమీ వేయలేదండి, ఈ ఒక్క కారమే వేసుకున్నాను. చూపించాను కదా చెన్నై స్టైల్ కారం అని చెప్పేసి, ఇంకా ఒక్క కారమే వేసుకున్నాను 2 టేబుల్ స్పూన్లు. ఇంకా అవన్నీ కలిసేలాగైతే కలుపుకున్నాను. ఇంకా ఆ అక్కయ్యకైతే మా కారం అయితే ఇచ్చాను. వాళ్ళు చికెన్లో అట్లా వాడుకుంటారంట, మన సైడ్ కారం. ఇంకా ఈ కారం అయితే చికెన్లో వేయరంట, సాంబారు అలా చేసుకుంటూ ఉంటారు కదా, ఫ్రై ఐటమ్స్ అలాంటి వాటిలో యూజ్ చేస్తూ ఉంటారంట. అందుకని ఆ కారం ఇచ్చేసి నేను ఈ కారం అయితే తీసేసుకున్నాను. మంచి స్మెల్ అయితే ఉంటుందండి ఈ కారం. ఇంకా ఎలాంటి సాంబార్ పౌడర్ కూడా అవసరం లేదు. ఇడ్లీలు చూసారు కదా ఏ కలర్లో వచ్చాయో. ఇంకా ఇక్కడైతే మా చిన్నబాబుకి హోంవర్క్ అయితే ఉంది, రాపిస్తున్నాను. ఇంకా బాల్ రాయమంటే డాల్ అని డి రాశాడు. డి కాదు అది బి, సరిగ్గా చూడు అంటే అప్పుడు చూసి మళ్ళీ రాస్తున్నాడు.
BO.
మా చిన్నబాబు నేను చెప్పాను అని చెప్తున్నాడు.
BALL ball उधर बॉल है।
फिर बोला कतरा
One spelling सा।
मिठा उसे
DOG dog dogs dog A SIL.
का हाथ कर वन మంచి. हाँ
A cat.
है क्या? हाँ
कल राइटिंग में लिखो ना।
हाँ बॉल, हाँ हाँ बॉल्स लिखो, कल से राइटिंग में लिख रहा।
देख बी आता।
हाँ
BALLS balls.
हाँ।
Dogs dog A क्या फॉर ये हम चलते ये dog B E dog. क्या ये स्माइल कर।
ఇంకా పెద్దబాబు అయితే రాపిస్తూ ఉన్నాడు. తన హోంవర్క్ అయితే ఏం పంపించలేదండి. ఇంకా మ్యామే ట్యూషన్లో టేబుల్స్ అలా రాపిచ్చేసి ఉన్నారు. ఇంకా ఇక్కడైతే సాంబార్ రెడీ అయిపోయింది, పోపు కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీలు చూసారు కదా ఈ కలర్లో అయితే వచ్చాయండి. ఇంక ఎందుకనో కలర్ చేంజ్ అయిపోయాయి. మరి వీడియోలో చూపిస్తే కలర్ అదే కలర్ ఉంటుంది కదా, అట్లాగే ఉంటుందేమో అనుకున్నాను నేను. ఇంక ఇక్కడైతే కలర్ అయితే మారిపోయాయండి. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు, వాళ్ళ కోసం అయితే సర్వ్ చేస్తున్నాను ఇడ్లీ సాంబారు. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ స్నాక్స్లోకి రాగి బనానా ప్యాన్ కేక్ అయితే చేశానండి. హెల్దీగా వాళ్ళకైతే స్నాక్స్ ఏం తీసుకొని రావద్దన్నారు, జంక్ ఫుడ్స్ కానివ్వండి, బిస్కెట్స్ అలాంటివి ఏం పెట్టొద్దన్నారు. ఫ్రూట్స్ ఇలా హెల్దీ ఫుడ్స్ మాత్రమే పెట్టమన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు రాగి బనానా కేక్ అయితే చేశాను. ఎలా చేశాను అనేది షార్ట్ వీడియోలో ఉంది, చూసేయండి.
ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా ఇంట్లో పని అయితే చాలా ఉందండి, ఇంకా పని అంతా చేసేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.